d7news ప్రేక్షకులకు నమస్కారం.
ఈ ఫోటోలో ఉన్న పాప గత 2 నెలల క్రితం విజయవాడలో తల్లి దగ్గర నుండి తప్పిపోయి అప్పటి నుంచి విజయవాడలో హాస్టల్ నందు ఆశ్రమం పొందుతుంది. తన పేరు గంగా ఆలియాస్ ద్వారకా అని, తల్లి పేరు బిందు ఆలియాస్ రెబ్కా అని, తండ్రి పేరు కాదర్ బాషా ఆలియాస్ రాజు అని, వాళ్ళ అక్కల పేర్లు సరస్వతి మరియు యమున. పాప వయసు సుమారు 6 సంవత్సరాలు ఉంటాయి. తన తండ్రి తాపి పని చేస్తూ ఉంటాడని, తల్లిదండ్రులు గొడవపడి విడిపోయారని, తండ్రి నెల్లూరులో ఉంటారని, వీరు darshi, కనిగిరి, వినుకొండ మొదలగు ప్రాంతాల్లో బెగ్గింగ్ చేస్తూ ఉంటారని తెలియజేయడం జరిగింది. దర్శిలో పాప యొక్క అమ్మమ్మ వాళ్ళు ఉంటారని చెప్పడం జరిగింది. కావున దయచేసి పాపకు సంబంధించిన వాళ్ళను దర్శిలో గుర్తించగలరని కోరుతున్నాం. Contact number 8977038894. Interesting news కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.